Vivekananda Reddy హత్య కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఓవైపు ఈ కేసులో నిందితులందరికీ బెయిల్ లభించింది. ఇంకోవైపు mp avinash reddy bail రద్దు చేయాలని కోరుతూ సునీత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో పిటిషన్ చేయడంతో విచారించిన న్యాయస్థానం అవినాష్ రెడ్డికి నోటీసులిచ్చింది. వివరణ ఇవ్వాలని సూచిస్తూ కేసును మార్చికి వాయిదా వేసింది. అయితే అటు నిందితులందరికీ బెయిల్ లభిస్తుండడం, ఇటు కోర్టుల్లో కూడా తాను ఆశించిన స్థాయిలో ఫలితాలు రాకపోవడంతో సునీత తల్లడిల్లిపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ సాయం కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. మాజీ మంత్రి ys vivekananda reddy కుమార్తె డాక్టర్ వైఎస్ సునీతారెడ్డి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి వచ్చారు. ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డితో కలిసి సీఎంఓ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ వైఎస్ వివేకా హత్య కేసు విచారణ పురోగతిపై అధికారులతో చర్చించినట్లు తెలుస్తోంది. అంతేకాదు, సునీత ముఖ్యమంత్రి చంద్రబాబును కూడా కలిసినట్లు తెలుస్తోంది. గత వారం సునీత కడపలో ఎస్పీని కూడా కలిశారు. ఇప్పుడు తాజాగా అసెంబ్లీకి రావడం ఆసక్తికరంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసులో అప్రూవర్ గా మారిన దస్తగిరి జైలు అధికారులకు రాసిన లేఖపై స్పందించాలని కోరినట్లు తెలుస్తోంది. అంతేకాదు, సుప్రీంకోర్టులో ys avinash reddy bail రద్దుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫిడవిట్ వేయడంతో పాటు ఈ కేసు దర్యాప్తులో పురోగతిపై ఆరా తీసినట్లు సమాచారం. వైఎస్ సునీత ముందుగా హోంమంత్రి అనితతో మాట్లాడిన అనంతరం సీఎంఓ కార్యాలయానికి వెళ్లి అధికారులతో భేటీ అయ్యారని చెబుతున్నారు. తన తండ్రి ys vivekananda reddy హత్య కేసులో పురోగతిని అధికారులకు అడిగి తెలుసుకున్నారట సునీతారెడ్డి. వైఎస్ వివేకా హత్య కేసులో మరికొన్ని పరిణామాలు మొదలయ్యాయి. Kadapa MP avinash reddy bail రద్దుపై సుప్రీంలో విచారణ ప్రారంభమవుతోంది. వివేకా కేసులో అవినాష్ కు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిల్ను రద్దు చేయాలని సునీత సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఇటు వివేకా పిఏ కృష్ణారెడ్డి కోర్టులో చేసిన ఫిర్యాదుతో సునీతారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, cbi ఎస్పీ రామ్ సింగ్ పై నమోదైన కేసులో కూడా విచారణ వేగవంతమైంది. ఈ మేరకు కృష్ణారెడ్డి వాంగ్మూలాన్ని కడప పోలీసులు రికార్డ్ చేసిన సంగతి తెలిసిందే. ఇలా వైఎస్ వివేకా హత్య కేసులో వరుసగా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటు ys vivekananda reddy హత్య కేసులో మరో నిందితుడికి బెయిల్ మంజూరైంది. హత్య కేసులో A3 నిందితుడిగా ఉన్న గజ్జల ఉమాశంకర్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఉమాశంకర్ రెడ్డి ప్రతి శనివారం పులివెందుల సీఐ ఎదుట హాజరు కావాలని ఆదేశించింది. ఉమాశంకర్ రెడ్డి ప్రస్తుతం చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే వివేకా హత్య కేసులో విచారణలో ఒక రకమైన కన్ఫ్యూజన్ నడుస్తోంది. ఈ ఎన్నికల్లో వివేకా హత్య కేసును ప్రచారం చేసుకుని కూటమి లబ్ధి పొందింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసును పట్టించుకోకపోవడంపై అసహనం వ్యక్తమవుతుంది. తమతో అన్ని విధాలా ప్రచారం చేసుకున్నాక కేసు గురించి పట్టించుకోకపోవడంపై వివేకా కుటుంబం ఆవేదనతో ఉన్నట్టు సమాచారం.